సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలంలో ఉన్న సెయింట్ జూడ్స్ మానసిక దివ్యాంగుల కేంద్రంలో సర్వేపల్లి జనసేన పార్టీ ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు, ఆంధ్ర టైగర్ బెజవాడ బొబ్బిలి వంగవీటి మోహనరంగ జయంతులు, మహానటి సావిత్రి వర్ధంతి సందర్భంగా కేక్ కట్ చేసి చిన్నారులకు బిస్కెట్స్, పండ్లు పంపిణీ చేసిన సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ, మన్నెందొర విప్లవ వీరుడు, బ్రిటిష్ వారిని తరిమి కొట్టడంలో ప్రధాన పాత్ర పోషించిన ధీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ఆ మహనీయుని భారతీయులుగా మనం స్మరించుకోవాలి. అదేవిధంగా ఆంధ్ర టైగర్ బెజవాడ బొబ్బిలి పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన ఆమరణ నిరాహార దీక్ష చేసి అవినీతి రాజకీయ నాయకులు గుండాల చేతుల్లో దీక్షలో వంగవీటి మోహనరంగ ప్రాణాలను కోల్పోయారు. ఆయన అడుగుజాడల్లో మేమంతా కూడా నడుస్తాం. పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటాం. అదేవిధంగా మహానటి సావిత్రి నటనలోనే కాదు, సేవా దృక్పథం, పది మందిని ఆదుకోవడం, ఆనాటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రికి నిలువు దోపిడీ ఇచ్చి సైనికులకి ఆమె వంతు సాయాన్ని అందించిన గొప్ప మహిళామూర్తి. ఆ మహాతల్లిని ఈరోజు ఒకసారి మేమంతా కూడా తలుచుకుంటూ మహిళలందరూ కూడా ఇటువంటి వారిని ఆదర్శంగా తీసుకొని పది మందికి సాయపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు, చెంచయ్య, శ్రీహరి, రమణయ్య, పవన్, అఖిల్, వరప్రసాద్, సాయి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈరోజు ఒక మహత్తరమైనటువంటి గొప్ప రోజు కాబట్టి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో సెయింట్ జోసెఫ్ స్కూల్ నందు ఏదైతే అందులు పాప మానసికమైనటువంటి వికలాంగులు, వాళ్ళకి ఎటువంటి కల్మషం లేదు, అటువంటి వాళ్ళ మధ్యలో ఈరోజు ఏదైతే అల్లూరి సీతారామరాజు గారు నూట ఇరవై ఏడవ జయంతి, మన్యం వీరుడు, బ్రిటిష్ వారిని ఆనాడు తరిమి కొట్టడంలో ఆయన పాత్ర అమోఘమైనది. ఆయన యొక్క ఆయుధం విల్లుతోనే వాళ్ళని గడగడలాడించినటువంటి మహనీయ మూర్తి. అటువంటి వాళ్ళని మనం తలుచుకోవడం అంటే చిన్న విషయం కాదు. మరి ఆ మహనీయ మూర్తి యొక్క ఆశయాలలో మేమందరం కూడా నడుచుకుంటామని చెప్పి ఈరోజు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆంధ్ర టైగర్ వంగవీటి మోహన రంగ మోహన రంగా గారంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం బెజవాడలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే ఈ అవినీతి అక్రమ రాజకీయ నాయకులు ఈయన ఎదిగిపోతే మేము దోచుకోలేమనేటువంటి ఆలోచనతో వంద మంది ఒంటరిగా దీక్షలో ఉంటే మూకముడిన బాంబుల దాడి చేసి ఆ అతనిని వంద మీటర్ల వరకు పోరాటం చేసి ఆ పోరాటంలో వీరణ మరణం పొందినటువంటి వ్యక్తి మరి వందల సంఖ్యలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఎన్నో విగ్రహాల నిర్మి నిర్మాణం చేసి ఆయన ఆశయ సాధనలో మేమంతా కూడా పోరాట ప్రతిమతో అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం. ఆ మహనీయ మూర్తి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు వారికి కూడా మేము తలుచుకుంటూ డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఆయనకి పాదాభివందనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మహానటి సావిత్రి, ఆ తల్లి దాన ధర్మాలలో ఎముక లేని చేయి లాంటిది. మరి ఆవిడ సినీ రంగమే కాదు, ఎవరు ఏ కష్టం వచ్చినా సరే ఆమె గడప దొక్కితే ఉన్న దాంట్లోనే అందరికీ దాన ధర్మాలు చేస్తూ పోయేటువంటి పరిస్థితి. ఆ మహాతల్లి ఏదైతే దేశంలో ప్రపంచ యుద్ధంలో ఆనాటి సైనికులు కూడా కనీస వసతులు కల్పించలేని స్థితిలో ఉన్నప్పుడు మరి ఆనాడు ఆయనని కలిసి నిలువు దోపిడీ ఇచ్చినటువంటి మహాతల్లి మహానటి సావిత్రి, ఆవిడ యొక్క వర్ధంతి ఈరోజు. వీళ్ళ ముగ్గురిని కూడా జనసేన పార్టీ నుంచి మేము తలుచుకుంటూ వారి యొక్క ఆశయాలు, వారు చేసినటువంటి సేవా గుణాలు, వారు చేసిన పోరాటాలు, ఒకరు చూస్తే స్వతంత్ర సమరయోధులు, ఇంకొక ఆయన చూస్తే రాష్ట్రం కోసం పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన వ్యక్తి, ఆ తల్లి చూస్తే సేవ. జై హింద్, జై భీమ్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.